మామ, ఒక బీర్ తాగు, పారలేదు. త్వరగా ఇంటికి వెళ్ళి ఏమి చేస్తావు?
ఏ లేదు మామ, మందు తాగడం మానేశాను మామ, కొద్దిగా పొట్ట తగ్గిద్దామని.
బాగా ఫ్రెండ్స్తో మందు తాగి వస్తున్నావు కదా?
లేదే, నేను డ్రింక్ చేయలేదు.
అయితే నా మీద ప్రామిస్ చే, నువ్వు మందు తాగలేదని. తెలుసు కదా, అబద్ధపు ప్రామిస్ చేస్తే నేను చనిపోతానని.
అవునా? ఒక్క 10 నిమిషాలు టైమి. ఇదిగో, నీ మీద ఒట్టేసి చెప్తున్నానే, నేను డ్రింక్ చేయలేదు. ఈ రోజు నుంచి డైలీ పార్టీయే మామ.
ఇంత లేట్ అయినా ఇంటికి రాలేదంటే ఖచ్చితంగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. నా మీద ప్రామిస్ చేయమంటే నేను చచ్చినా పర్వాలేదు అని ప్రామిస్ చేస్తాడు. సరే, ఇలా చేస్తా. ఎమ్మండి, మళ్ళీ డ్రింక్ చేసి వచ్చారు కదా?
లేదు బేబీ, డ్రింక్ చేయలేదు నేను.
సరే, అయితే మీ అమ్మ మీద ప్రామిస్ చెప్పండి, డ్రింక్ చేయలేదు అని. తెలుసు కదా, ఫాల్స్ ప్రామిస్ చేస్తే మీ అమ్మ చనిపోతుంది.
ఓకే, మా అమ్మ మీద ఒట్టు, నేను డ్రింక్ చేయలేదు, సరేనా?
ఏంటమ్మా కోడలా, నీ అత్త చనిపోయి ఏడాది అయ్యింది కదా.
నాకు తెలుసు మావయ్య, నిన్న నేను నా మీద ప్రామిస్ చేయమన్నా ఫాల్స్ ప్రామిస్ చేస్తే నేను చస్తాను అని చెబితే వెళ్ళి డ్రింక్ చేసి వచ్చి మరి ప్రామిస్ చేశాడు. అందుకే ఈ రోజు వాళ్ళ అమ్మ మీద ప్రామిస్ చేయమన్నా వాళ్ళ అమ్మ మీద ప్రామిస్ చేసి కూడా అబద్ధం చెప్పాడు. ఇప్పుడు నాకు ఓకే. ఏంటి, daily drinks? I don't like this.
డబ్బుంటే ఎవడు శ్రీరామచంద్రుడు కాడు. మంచోడే నీకు కావాలి అనుకునింటే పెళ్ళికి ముందు నా ఇన్కమ్ అండ్ ప్రాపర్టీ గురించి కాకుండా నా హ్యాబిట్స్ అండ్ నేచర్ గురించి ఎంక్వైరీ చేసేదానివి.
డబ్బు లేని వాడిని పెళ్లి చేసుకుని గుడి ముందు బెగ్గింగ్ చేయాలా? If you don't stop all this nonsense, నేను వెళ్ళి డివోర్స్కి అప్లై చేస్తా. అప్పుడు నీవు నీ ఇన్కమ్ అండ్ ప్రాపర్టీలో సగం ఇవ్వాల్సి వస్తుంది అండ్ ఎక్స్ట్రా కేసెస్. ఇప్పుడు డిసైడ్ చేసుకో, drinks or divorce. Choice is yours baby. నాకే కథలు చెబుతున్నాడు. నా మేకప్ ఐటమ్స్ ఎక్కడా?
కమ్ బేబీ, చూపిస్తా. నేను మందు మానేయాలంటే నువ్వు మేకప్ మానేయాలి. కండిషన్ ఓకేనా?
ఎంట్రోయ్, కండిషన్స్ పెడుతున్నావు, డివోర్స్ నోటీసు పంపనా?
సరే, నీకు విషయం చెప్పాలి. ఆస్తులన్నీ డాడీ పేరు మీద ఉన్నాయి. నా జాబ్ కూడా ప్రైవేట్ జాబ్, ఎప్పుడైనా ఊడిపోవచ్చు. చేర్స్ టు ఆల్ తాగుబోతులు.